వస్తుంది శారీ అంతా విత్ షార్ట్ పళ్ళు, మొత్తం ఆల్ ఓవర్ సిల్వర్ వీవింగ్ తో వస్తుంది. రెండు వైపులా మనకి కడి సిల్వర్ బార్డర్స్ వచ్చాయి, పళ్ళుకి టాజిల్స్ వచ్చాయండి. శారీ అంతా మనకి ఈ విధంగా వస్తుంది. హెవీగా స్టోన్ వర్క్ తోటి వచ్చిందండి. చీర మనకి కట్టుకుంటే ఇలా వస్తుంది, రిచ్ లుక్ ఉంది. పళ్ళు ఇలా వచ్చిందండి. సింగిల్ లేయర్ తో కట్టుకుంటే అదిరిపోతుంది. బ్యూటిఫుల్ సెల్ఫ్ కలర్ తోటి మనకి ఇలాగా ఫ్లో ఫ్లోరల్ డిజైన్ ని డిజిటల్ ప్రింట్ లో తీసుకొచ్చారు. ఇది శారీ ఆల్ ఓవర్ ఇలాగే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఉంటుందండి. కట్టుకుంటే శారీ మనకి ఈ విధంగా ఉంటుంది. ప్రింట్ అనేది కొత్తగా తీసుకొచ్చారండి. ఈ విధంగా కంచి బార్డర్ వస్తుంది. సో ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా చాలా బాగుంటుంది. ఇలా చాలా యూనిక్ ఉంది చీర. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. ఇలాగా మనకి పింక్ అండ్ ఎల్లో కలర్స్ తోటి బార్డర్స్ తీసుకున్నారు. వావ్, ఈ విధంగా మనకి డ్యూయల్ షేడ్లో వస్తుంది శారీ అనేది. మనకి సిల్వర్ కంచి స్టైల్ బార్డర్ తీసుకున్నారు. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో మరికొన్ని లేటెస్ట్ ట్రెండీ శారీస్ మీద ఆషాఢం ఆఫర్స్ ఉన్నాయండి. అలాంటి కలెక్షన్స్ని చూద్దాము. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో ఈరోజు మనం హైదరాబాద్ బోడుప్పల్లో ఉన్నటువంటి She Needs Exclusive వారి స్టోర్లో ఉన్నామండి. ఇక్కడ మనకి టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్స్లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ని చూపిస్తున్నారు. అన్నీ కూడా మనకి లో రేంజ్ టు హై రేంజ్ ఉండే ఫ్యాన్సీ శారీ కలెక్షన్స్ అండి. మనకి అన్ని రకాల ఏజ్ గ్రూప్స్ వారికి కావాల్సిన కలెక్షన్స్ని అయితే ఈ వీడియోలో చూపించామండి. దీనికి ప్రీవియస్గా కూడా ఒక వీడియో చేసాము ఆషాఢం ఆఫర్స్లో. ఆ లింక్ని కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. వీడియోలో చూసిన కలెక్షన్స్ మీకు ఏదైనా నచ్చి కొనుక్కోవాలి అనుకుంటే ఒక స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో పెట్టేసి మీరు ప్రీపేమెంట్ చేస్తే తెప్పించుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదండి. చాలా ట్రస్టబుల్ షాప్. ప్రీపేమెంట్ చేసినా మన ఐటమ్ మనకు వస్తుంది. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు స్టోర్ని విజిట్ చేయాలి అనుకుంటే ఇక్కడ బోడుప్పల్లో వరంగల్ హైవే రోడ్ అండి, పిల్లర్ నెంబర్ ఎయిటీకి ఆపోజిట్లోనే ఉంటుంది షాపు. షాప్ యొక్క అడ్రస్ గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మేము అన్ని వెరైటీస్కి డిస్కౌంట్స్ ఉన్నాయండి. ఈ వీడియోలో చూపించిన ఒక్క సెట్కి మాత్రం డిస్కౌంట్ లేదు, రిమైనింగ్ అన్నిటికీ డిస్కౌంట్స్ ఉన్నాయి. స్టోర్ని విజిట్ చేసి కొనుక్కోవచ్చు, ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. She Needs ఎక్స్క్లూజివ్లో ఫస్ట్ మనం ఒక ఆఫర్లో ఉన్నటువంటి శారీ చూద్దామండి. ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంది. చాలా లైట్ వెయిట్ అండి, మంచి రన్నింగ్ శారీ ఇది. సో శారీ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. దీంట్లో కూడా మంచి హ్యూజ్ కలర్స్ ఉంటాయి మనకి. శారీ అంతా ఇలా వస్తుందండి. పళ్ళు ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలాగే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఉంటుందండి. కట్టుకుంటే శారీ మనకి ఈ విధంగా ఉంటుంది, రిచ్ లుక్ తోటి ఉంటుంది. ఈ శారీ వచ్చేసి nine ninety five rupees, twenty percent off తర్వాత మనకి around eight hundred rupees price రేంజ్లో వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా వస్తుందండి. స్లీవ్స్కి మాత్రం ఈ విధంగా మనకి సిల్వర్ అంచు అనేది వస్తుంది. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి, చూద్దాము. సో మనకి లైట్ బ్లూ కలర్ ఒకటి ఉందండి, డార్క్ బ్లూ ఉంది, రాయల్ బ్లూ, పికాక్ బ్లూ ఒకటి ఉంది, రాణి పింక్ ఒకటి ఉందండి. సో ఈ కలర్, సో ఈ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. మీకు around eight hundred rupees plus shipping లో వస్తుంది ఈ చీర. సో మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్లో పెట్టేసి మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. షాప్ని కూడా విజిట్ చేయొచ్చు. ఇది వచ్చేసి జార్జెట్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంది. జార్జెట్ లో కూడా విస్కోస్ జార్జెట్ అంటారు, అదేనా? సో ఇదంతా శారీ అంతా కూడా మనకి ఈ విధంగా స్టోన్స్ అంటించున్నాయండి, రెడ్ కలర్ స్టోన్స్. కింద ఈ విధంగా మల్టీ కలర్ బార్డర్ అండ్ జరీ తోటి మనకి ఇక్కడ అంచు అనేది ఇచ్చారు. శారీ ఇలా వచ్చింది. దీని మీద పర్సంటేజ్ ఎంత ఉందండి? Eight forty rupees, ten percent discount. Okay, so regular వేర్కి కూడా చాలా బాగుంటుంది. శారీ అంతా మనకి ఈ విధంగా వస్తుంది. హెవీగా స్టోన్ వర్క్ తోటి వచ్చిందండి. చీర మనకి కట్టుకుంటే ఇలా వస్తుంది, రిచ్ లుక్ ఉంది. పళ్ళు ఇలా వచ్చిందండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి మీకు ఈ కలర్ లో వస్తుంది బ్లౌజ్ కూడా. సో ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి, చూద్దాము. So different designs and different colours ఉన్నాయండి. మీరు ఇక్కడ పెడుతున్నాము, మీకు కావాల్సిన కలర్ ని స్క్రీన్ షాట్ చేసేసుకుని ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి. ఇది వచ్చేసి మీకు లైట్ వెయిట్ ఉందండి, ఫ్యాబ్రిక్ మాత్రం చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. ఈ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ కోటా శారీస్ అండి. కోటా శారీస్ విత్ మనకి బనారసి కోటా అంటారు కదా, అది వచ్చింది. ఇలా వస్తుంది శారీ అంతా విత్ షార్ట్ పళ్ళు, మొత్తం ఆల్ ఓవర్ సిల్వర్ వీవింగ్ తో వస్తుంది. రెండు వైపులా మనకి కడి సిల్వర్ బార్డర్స్ వచ్చాయి, పళ్ళుకి టాజిల్స్ వచ్చాయండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, బ్రకౌట్ బ్లౌజ్ వచ్చింది, హెవీ వీవ్డ్ బ్లౌజ్ వచ్చింది. శారీ మనకి ఇది ప్రైస్ ఎలా ఉందండి? థౌసండ్ ఫిఫ్టీ. ఎంత పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి? Fifteen percent, one five. So thousand fifty rupees మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది దీని మీద. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి, చూడండి. మీకు ఈ చీర నచ్చితే ఇది కూడా లైట్ వెయిట్ ఉంది, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు కట్టుకున్నా బాగుంటుంది. ఇప్పుడు చూసింది ఈ కలరే. అండ్ ఇది వచ్చేసి మనకి క్రీమ్ కలర్ కి ఈ విధంగా రెడ్ కలర్ బార్డర్స్ తోటి వచ్చిందండి. Orange colour, again green with pink వచ్చిందండి. ఇది yellow with purple colour border వచ్చింది. కోటా శారీస్ మనకి బాగా లైట్ వెయిట్ ఉంటాయి, చాలా కంఫర్ట్ ఉంటుందండి, ఫ్యాబ్రిక్ అసలు గుచ్చుకోదు. ఈ కలర్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాము. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఏంటండి అది? క్యాటలాగ్ పీసెస్, జార్జెట్ అయినా? ఆహా, సాటిన్ జార్జెట్ రెండు మిక్స్ ఉంటాయి. సో ఇది వచ్చేసి అన్ని కూడా కేటలాగ్ పీసెస్ అట. ఈ విధంగా మనకి స్టోన్ వర్క్ వచ్చిందండి. లుక్ అయితే మంచి డిజిటల్ ప్రింట్స్ వచ్చాయి. వావ్, చాలా బాగుందండి చీర. సింగిల్ లేయర్ తో కట్టుకుంటే అదిరిపోతుంది. బ్యూటిఫుల్ సెల్ఫ్ కలర్ తోటి మనకి ఇలాగా ఫ్లో ఫ్లోరల్ డిజైన్ ని డిజిటల్ ప్రింట్ లో తీసుకొచ్చారు. సాటిన్ ఫ్యాబ్రిక్ వచ్చింది, fine quality of satin fabric. పళ్ళు ఇలా వచ్చిందండి. ఇక్కడ ఒక రిచ్ వర్క్ అనేది ఇచ్చారండి, పీకాక్ వర్క్ అనేది ఇచ్చారు శారీ మీద. ఇదంతా కూడా స్టోన్స్ అంటించారు, బ్లూ కలర్ స్టోన్స్. చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చిందండి, రా సిల్క్ లాంటి మెటీరియల్ తోటి. సో దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ ఎయిటీ రూపీస్ అయితే మనకి టెన్ పర్సెంట్ ఆఫ్లో ఉంది. చీర చాలా రిచ్ లుక్ ఉందండి, మంచి క్యాటలాగ్ శారీ. ఇందులో మనకి డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
ఇదైతే జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. ఫస్ట్ చూసింది మనకి సాటిన్ కదా, ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇది కూడా జార్జెటే. ఇది శారీ అంతా కూడా మీకు ఈ విధంగా మోతీ వర్క్ ఇచ్చారు. ఇక్కడ ఈ విధంగా లేస్ వర్క్ వచ్చింది. కట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి ఈ చీర కూడా. సో ఈ త్రీ కలర్స్ ఉన్నాయి దీంట్లో. మేడం నెక్స్ట్ టైం డిజైన్ అండి కోటాలోనే. సో ఇది లైట్ వెయిట్లో వచ్చేసిందండి. కంచి బార్డర్ ఇచ్చారు. శారీ అంతా కూడా మీకు ఇంటర్నల్ గోల్డ్ వీవింగ్ కూడా ఉంది లైన్స్ లాగా. సో ఓపెన్ చేసి చూద్దాము. దీని ప్రైస్ ఎలా ఉందండి? Thousand ten rupees, ten percent discount. Blouse కూడా ఇలా వచ్చిందండి. సో ఇందులో కూడా చాలా కలర్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయి. చీర కట్టుకుంటే ఇలా వస్తుంది. అంటే ఇది ఈ చీర ప్యాటర్న్ ముందు నుంచే ఉంది, ఈ ప్రింట్ అనేది కొత్తగా తీసుకొచ్చారండి. ఈ విధంగా కంచి బార్డర్ వస్తుంది. సో ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా చాలా బాగుంటుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, చూద్దాము. సో ఇదైతే సిల్వర్ వీవ్డ్ బార్డర్ తోటి వచ్చింది కలర్. అండ్ ఇది ఇవి రెండు కూడా మంచి యూనిక్ కలర్ కాంబినేషన్స్ అండి. సో గోల్డెన్ బార్డర్స్ తోటి ఉన్నాయి, సిల్వర్ బార్డర్స్ తోటి కూడా ఉన్నాయి. స్టోర్ విజిట్ చేసి మీరు ఇంకా మంచి కలెక్షన్స్ అన్ని కూడా చూసుకొని కొనుక్కోవచ్చండి. ఇవన్నీ మనకి ఆఫర్ ప్రైజెస్లో ఉన్నటువంటి చీరలు. నెక్స్ట్ అండి linen jute cotton, ten percent discount. వీటి ప్రైస్ ఎలా ఉంటుందండి? ఓన్లీ సెవెన్ థర్టీ ప్రైస్ మీద మళ్ళీ మనకి డిస్కౌంట్ కూడా ఉంది. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. అంటే ప్యూర్ కాటన్ లాగా వస్తుందండి ఇది. సో పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ మనకి ఈ విధంగా వచ్చిందండి. సో పెద్దవాళ్ళు కట్టుకుంటుంటారు, హ్యాండ్లూమ్ శారీ లాగా ఉంది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ అండి ఇలాగా. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, ఇలా వస్తుంది కట్టుకుంటే. ఫ్యాబ్రిక్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. సో ఇంకొక కలర్ ఉందండి. శారీ ఆల్ ఓవర్ ఈ డిజైన్ తోటి ఇంకొక శారీ. సో నెక్స్ట్ అండి అయితే మనకి మార్కెట్లో కొత్తగా వచ్చిన ప్యాటర్న్స్ అండి. ఆర్గాన్జా మీద మనకి బ్రాసో వర్క్. సో ఆర్గాన్జాలో ఉన్నాయి, కొన్ని జార్జెట్లో కూడా ఉన్నాయి. శారీ అంతా ఇలా వచ్చిందండి. ఇలా చాలా యూనిక్ ఉంది చీర. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. ఇలాగా మనకి పింక్ అండ్ ఎల్లో కలర్స్ తోటి బార్డర్స్ తీసుకున్నారు. ఇది ఇలా మనకి చాలా ఫ్యాషనబుల్గా ఉంటుంది చీర కట్టుకుంటే కూడా. ఇలా వచ్చిందండి శారీ. మంచి కలరు, చాలా బాగుంది డిజైన్ కూడా. సో ఈ శారీ మీకు నచ్చినట్లయితే హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. ఈ శారీ యొక్క ప్రైస్ మీకు two thousand fifty rupees. But ఇదైతే మనకి ఇది ఆఫర్లో లేకపోయినా బాగా న్యూ ట్రెండీ ప్యాటర్న్ అండి. చాలా యూనిక్ ఉంది చీర. ఇంతవరకు మార్కెట్లో చూడలేదండి ఇంత బ్యూటిఫుల్ శారీ. సో ఇది వచ్చేసి మనకి వైట్ కలర్లో వచ్చింది. ఇది కూడా బ్రాసోనే, చాలా ఫ్యాన్సీ ఉంది. కట్టుకుంటే కూడా ఖచ్చితంగా చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది. బొటిక్ శారీస్ అంటారు కదా, అలాంటి ఒక డిజైన్ అండి. ఇదంతా కూడా బ్రాసో వర్కే, చాలా బాగుంది. సో ఫ్యాన్సీ చీరల్లో బ్రాసో వర్క్ హైలైట్ ఉంటుంది కట్టుకున్నప్పుడు కూడా. ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. సో ఇది వచ్చేసి మనకి గోల్డ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్ లో ఇది ఒక చీర ఉంది. సో ఇది ఒక చీర అండి. ఇవన్నీ కేటలాగ్ పీసెస్ లాగా అన్ని బొటిక్ వెరైటీస్ అండి. సో బొటిక్ లో సేల్ చేసే వాళ్ళు కూడా కొనుక్కోవచ్చు బల్క్ గా, మీకు రీజనబుల్ ప్రైజెస్ లోనే ఉన్నాయి. సో ఇది చూడండి, ట్రాన్స్పరెంట్ గా చాలా అందంగా ఉంది చీర. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ఇచ్చారు. సో వీటి ప్రైస్ అన్ని ఒకటే ప్రైజా అండి? ఇది ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ ఉందండి. ఇది ఇదైతే సెవెంటీన్ ఎయిటీ ఉంది. మీకు నచ్చిన చీరని స్క్రీన్ షాట్ ఇచ్చేస్తే ప్రైస్ అది చెప్తారు. ఇది వచ్చేసి మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద వచ్చింది. నెక్స్ట్ అండి, సో ఆర్గాంజా శారీ ఒకటి ఉందండి. ఒక డిజైన్ మల్టీ షేడ్లో, డ్యూయల్ షేడ్స్లో వస్తుంది ఈ విధంగా. సో ఇది ఆఫర్లో ఉందా అండి? Ten percent off.
ఇందాక చూసిన చీరలకు మాత్రమే ఆఫర్ లేదండి, మిగతా అన్నిటి మీద ఆఫర్లు ఉన్నాయి. వావ్, ఈ విధంగా మనకి డ్యూయల్ షేడ్లో వస్తుంది శారీ అనేది. మనకి సిల్వర్ కంచి స్టైల్ బార్డర్ తీసుకున్నారు. అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఇదే బార్డర్ కింద ఏదైతే కలర్లో ఉందో ఆ కలర్ బార్డర్ అనేది తీసుకున్నారు. దీని రేట్ అండి seventeen fifty, discount ten పర్సెంటా? Okay, so discount అయితే టెన్ పర్సెంట్ ఉంది. ఇందులో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇవి రన్నింగ్ ప్యాటర్న్స్ అండి, మనకి మంచి డిస్కౌంట్లు అయితే వస్తున్నాయి ఇప్పుడు. అన్ని కూడా డ్యూయల్ షేడ్ శారీస్ బాగా ట్రెండ్ ఫ్యాషన్లోనే ఉన్నాయి. చూసారు కదా అండి, ఇప్పుడు ఆఫర్స్లో ఉన్నటువంటి కొన్ని శారీస్ని అయితే ఇక్కడ చూపించాము. మీరు స్టోర్ని విజిట్ చేసి కొనుక్కోవచ్చు, లేదంటే ఆఫ్లైన్ రావచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఈ వీడియోలో చూపించిన కలెక్షన్స్ని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్లో పెట్టేసి మీరు ప్రీపేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు. చాలా ట్రస్టబుల్ షాప్. మీరు పేమెంట్ చేసినా కూడా ఐటమ్ వస్తుందా రాదా అని టెన్షన్ అయితే అవసరం లేదండి. షాప్ యొక్క address and Google map link everything నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. Thank you so much for watching and happy shopping friends.